మార్చి కల్లా అయిపో కూర్చొని చెప్పండి. మళ్ళీ మార్చి కల్లా అయిపోతాయా? ఇప్పుడు మనం జేపంగళూరు కొండమందులు స్పీడ్గా చేయమని చెప్పాలి, చాలా స్పీడ్గా చేయమని చెప్పాలి. అట్లానే కంప్లీట్ అయిందా?
బోర్డు పేరు రాయాలి సార్.
ఇది ఒకటి ఫినిషింగ్ స్టేజ్ అని రాసావు. అట్లానే బల్లికురవ వైదన యాభై లక్షలు ఇచ్చాం. వైదన కొద్దిగా మీరు
కుంకుపాడు కుంకుపాడు సార్. మోదేపల్లి వచ్చేసి స్లాబ్ లెవెల్ సార్, కుంకుపాడు వచ్చేసి బేస్మెంట్ లెవెల్
బేస్మెంట్ రెండు పని జరుగుతున్నాయి కదా, తలా ఐదు లక్షలు పది లక్షలు తెచ్చుకోగలుగుతాను.
జరుగుతున్నాయి.
ఈ మాత్రం కింద అవసరం లేదు, ముప్పై లక్షల కాడికి పెట్టేశాము, ఒకటి యాభై లక్షలు పెట్టాము. ఇవి కూడా తొందరగా చేయమని చెప్పు. లేకపోతే ఈ కానీ ఏదైతే ఇరవై తొమ్మిది మొత్తం కూడా సిఎస్ఆర్ లో తెచ్చాం. పదకొండు నుంచి పన్నెండు కోట్ల దాకా బయట నుంచి తీసుకొచ్చింది సిఎస్ఆర్ లో, డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి లేకపోతే ఎవరన్నా ప్రైవేట్ కంపెనీల దగ్గర నుంచి రకరకాల వాళ్ళ దగ్గర తీసుకొచ్చాం. ఈ మొత్తం తొందరగా మార్చి లోపల అన్ని కనుక స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయితే కనుక మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా అడగటానికి ఉంటుంది. మనం ఎవరన్నా చూసుకోవాలి, అందరూ ఉన్నారు కాబట్టి. మీరు టెండర్ వేయటం కానీ కాంట్రాక్టర్ ఎవరైతే వేస్తున్నారో వాళ్ళ ద్వారా తొందరగా పని చేయించుకోవటం, వాళ్ళ పని చేయించుకోవాలి. మేదరమెట్ల టు తమ్మరు అండ్ ఇది అయిపోయింది. తిమ్మాయిపాలెం టు ఎర్రపాలెం ఇప్పుడు చేసింది ఒకటి కోటి ఇరవై అయిపోయింది అనమాట. కేజీ రోడ్డు టు బల్లికురవ నిన్నకల్లు సంతమాలు రోడ్డు మూడు కోట్లు శాంక్షన్ చేయించాం. స్పీడ్ చేయాలి, బాగా స్పీడ్ చేయాలి, తొందరగా చేయించాలి.
జరుగుతుంది సార్. Okay sir.
అట్లానే ఇది ఎన్ ఎన్ఏ నెహ్రూ నగర్ కాలనీది కోటి యాభై లక్షలు ఇచ్చాం.
బీటీఐఎల్ సార్.
బీటీఎల్ తొందరగా వేయించమని చెప్పు, అది తొందరగా చేయమని చెప్పు.
Okay sir.
యాభై ఆరు లక్షల్లో ఒకటి తప్ప మిగతా ఒకటి తప్ప మిగతా అన్ని స్టార్ట్ అయింది. ఆ నలభై లక్షలు తప్పక నలభై ఐదు లక్షలు తప్పక మిగతా అంతా స్టార్ట్ అయింది. అంటే పద్నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా గ్రామీణ ప్రాంతాల్లో బీటీ రోడ్ల కోసం ఖర్చు పెట్టాం. ఇది కాకుండా మొన్న మనం బాబు బాల్యవాకనే బాల్యవాకనే ఇది ఎన్ఆర్జీఎస్ లో పద్నాలుగు కోట్ల దాకా పనిచేసాం. ఇప్పుడు ఒక తొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షలు పనిచేస్తున్నాం. మొత్తం పద్నాలుగు ఒక తొమ్మిది రెండు రెండు కోట్ల ఇరవై నాలుగు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు తారు రోడ్లు పని చేపిస్తున్నాం ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో. ఇది కాకుండా ఇప్పుడు మళ్ళీ
Second phase sanction
second phase పదహారు కోట్ల ఐదు లక్షలు ఇచ్చాం. మళ్ళీ వీటిలో ఎన్ని స్టార్ట్ అయినాయి? ఒకటేమన్నా శ్రీరామ్ నగర్ టు పార్వతీపురం కోటి యాభై లక్షలు స్టార్ట్ చేశారా?
సార్. ఇవన్నీ ఎస్టిమేట్ స్టేజ్లో ఉన్నాయి సార్.
మొత్తం ఎస్టిమేట్ స్టేజ్ లో ఉన్నాయి. నగర్ టు పార్వతీపురం ఇచ్చాం. Kotikalapudi to Thimmareddypalem, Thimmareddypalem to Ramayyapalem, Chennupalli Vaidana Ballikurava, Jarlapalem to Cherukumpalem అది స్టార్ట్ చేయాలన్నాము, అది శంకుస్థాపన కూడా చేశాము.
Chennupalli వదిన అయిపోయింది సార్. అవును సార్.
ఏల్చూరు టు సర్దాపురం సంతమావులు రోడ్డు రెండున్నర కోట్లు ఇచ్చాము. కుర్రవానిపాలెం టు తక్కెలపాడు నలభై లక్షలు ఇచ్చాం.
రాణంగవరం టు అలవలపాడు ఇన్ని జేపంగళూరు మండలం రెండు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చాం. ఎస్సీ కాలనీ టు చర్చి కొండమందులూరు పైకి పైకి అదొక కోటి రూపాయలు ఇచ్చాం.
అన్ని ఎస్టిమేట్. అవును సార్.
చందలూరు టు గంగవరం అది రెండు కోట్లు ఇచ్చాం. వేమవరం టు కేరాజుపాలెం బల్లికురవ తొంభై లక్షలు.
అవును సార్.
చౌటిపాలెం టు కోటవారిపాలెం సంతమాగులూరు మండలం అరవై లక్షలు. అట్లానే ఏల్చూరు టు అడిపాలెం సంతమాగులూరు మండలం ఎనభై లక్షలు. మొత్తం పదహారు కోట్ల ఐదు లక్షలు ఇచ్చాం. ఇది అది చేస్తే మనం ఇప్పుడు ముప్పై కోట్ల రూపాయలు, నలభై కోట్ల రూపాయలు ఓన్లీ పంచాయతీరాజ్లో మనం ఇప్పుడు దాకా మన కాన్స్టిట్యున్సీకి ఈ సంవత్సరం ఎనిమిది నెలలు చేసుకొచ్చాం.
నలభై కోట్లు సార్.
ఇది రోడ్లు.
అవును సార్.
ఇది కాకుండా కమ్యూనిటీ హాల్స్ ఒక పదకొండు పన్నెండు కోట్లు ఇచ్చాం. ఈ మొత్తం మీరు పనులు చేపిస్తే, స్పీడ్గా పనులు చేపిస్తే ఇంకా డబ్బులు మళ్ళీ ఇది కాక డిప్యూటీ సీఎం గారి దగ్గర మళ్ళీ ఇంకొక ఇరవై కోట్ల రూపాయలకి మన గ్రామీణ ప్రాంతాల్లో బీటీ రోడ్ల కోసం పెట్టున్నాను. అవి కూడా తొందరలో వస్తే ఆ లోపల ఈ తొందరగా కంప్లీట్ చేపించి టెండర్లు పిలిచి తొందరగా పని చేపిస్తే కనుక స్పీడ్గా వస్తుంటారు. పని చేయకుండా వరకు పెడితే మళ్ళీ శాంక్షన్ రావు మనకి.
ఏడు కోట్లు ఇచ్చారు సార్.
ఏడు నలభై ఏడు కోట్లు.
అవును సార్. తర్వాత మనకి హెల్త్ సెంటర్స్ వచ్చాయి సార్. హెల్త్ సెంటర్స్ కూడా మనకి కూడా అయిపోయింది సార్.
కూర్చొని చెప్పు. అయిపోయింది. ఇప్పుడు ఫిబ్రవరి దాకా డబ్బులు పడ్డాయి.
థర్డ్
ఫిబ్రవరి నుంచి డబ్బులు పడాలి. ఫిబ్రవరి దాకా ఫిబ్రవరి దాకా పడలేదా?
ఫిబ్రవరి.
జనవరి దాకా పడ్డాయి. జనవరి ఇప్పుడు ఫిబ్రవరి ఏ ఇల్లు పాత ఇల్లు వాళ్ళు పిలిచి చేపించండి ఇమీడియట్ గా. ఇది మళ్ళీ మాట్లాడుకోకూడదు మనం. ఇమీడియట్ గా వాళ్ళు అయిపోవాలి. పిలిపించండి. ఈ గారు మీరు ఉన్నారు కదా పైన, మీరు పిలిపించండి. అదను మీరు పైప్ లైన్ వేసినప్పుడు ఊర్లో రోడ్లు కూర్చో, నాకు అర్థం కదా. ఓ పని చేసి ఇంకో పని చేయకూడదు, ఉపయోగం ఏందయ్యా?
మనం అది సీసీ రోడ్ కట్ చేసిన తర్వాత సీసీ రోడ్ కట్ చేసిన తర్వాత కొంచెం టైం కావాలి సార్.
కూర్చొని కూర్చొని మాట్లాడాలి.
అది సాయిల్ సింక్ అవ్వాలి, దాంతో రిలేయింగ్ జరగాలి, కానీ కొంచెం డిలే అవుతుంది సార్.
చూడు, అది అన్ని అన్ని ఊర్లో అదే ప్రాబ్లం ఉంది.
అది చేస్తున్నాం సార్,
మీరు పైప్ లైన్ వేస్తున్నారు, రోడ్డు అంతా పగలగొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇమీడియట్గా రిస్టోర్ చేస్తున్నాం సార్.
ఉపయోగం ఉంది? ఓ పక్కన వేస్తుంటే మీరు మీ పైప్ లైన్ కోసం పగలగొడితే ఉపయోగం లేదు.
ఏల్సూరు ఆల్రెడీ రిస్టోర్
అది ఇప్పుడు అయిపోయి టెండర్ అయిపోయి అది అయిపోయింది, అంతవరకు కంప్లీట్ అయిపోయింది. ముఖ్యంగా మనం ఇక్కడి నుంచి నడిచేసాం ఎస్సీ కాలనీ.
ఎస్.
ఎస్సీ కాలనీలో గుళ్ళు కట్టి దాన్ని ఇది పోయింది, దాని కౌంటెస్ట్ కానీ దాని కళ అంతా పోయింది.
అవును అవును సార్, అవును. కింద ఫౌండేషన్ సెటిల్ అయ్యి. అవును సార్.
మళ్ళీ పడేసి కట్టాలని అది మాట్లాడుకున్నాం ఆ రోజు.
అవును సార్.
అది ఏ పొజిషన్ ఉంది?
అవి ఎస్టిమేట్స్ వేస్తున్నారు సార్ మొన్న.
ఎస్టిమేట్ చేస్తాం. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అబ్బా, మనం వచ్చి వన్ ఇయర్ అయిందా ఇక్కడికి?
అంటే దాంట్లో దాంట్లో కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం సార్.
పూర్తి తలకాయ నొప్పి. మిగతా ఎన్ని ఉన్నాయి? ఎన్ని చేసాం?
గేట్ పదకొండు మొత్తం పది పదిహేను గేట్లు సార్.
ఎన్ని గేట్లు చేసాం ఇప్పుడు?
పద్నాలుగు గేట్లు చేసాము, ఇంకో గేటు ఇప్పుడు రెడీ చేస్తున్నాం సార్.
అది కూడా రెడీ చేయించు.
రెడీ చేస్తున్నాం.
ఆ డబ్బులు పేమెంట్ ఏదైనా ఉంటే బాధ్యత నేను తీసుకొని ఫైనాన్స్ ఇప్పిస్తాను.
అట్లే సార్, అట్లే సార్,
కాంట్రాక్ట్ వెనక్కి వెళ్లకుండా ఆ గుండ్లకమ్మ గేట్లు పూర్తిగా చేయమని చెప్పి.
చేస్తున్నారు సార్, అయిపోతుంది సార్.
లాస్ట్ గవర్నమెంట్ ఒక్క రోజు కూడా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. గుండ్లకమ్మ మొత్తం అన్ని పోయినాయి కదా గేట్లు.
అన్నీ పోయినాయి సార్, అన్నీ
ఎప్పుడు కూడా ప్రాజెక్ట్ అనేది ఎప్పుడు కూడా ప్రతి రెండు సంవత్సరాలు గేట్ అనేది కంటిన్యూగా గేట్ ఏదో గేట్ మెయింటైన్ చేస్తానే ఉండాల్సిందే. అది చేయకపోయి ఉన్నా అట్లా వదిలేయటం వల్ల మొత్తం గుండ్లకమ్మ ప్రాజెక్ట్ మొత్తం కొట్టుపోయి గడిచిన ఐదు సంవత్సరాలు నీళ్ళు లేవు, చేపలు పట్టుకునే వాళ్ళు లేరు, అందుట్లో మొత్తం వెళ్ళిపోయారు.
ఇప్పుడు లేటెస్ట్ మనం పెట్టబట్టి ఇప్పుడు అంత
ఫైనాన్స్ మినిస్టర్కి చెప్పి డబ్బులు కూడా ఇచ్చాం కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేదు కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చి చేయమనండి.
ఇప్పుడు అతను చేస్తున్నారు సార్, చేస్తున్నారు.